Welcome to MKR news. PRTU Telangana Devarakonda division వివిధ మండలాల అధ్యక్షులతో కలిసి ఆదివారం దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలునాయక్ మరియు పిఆర్టీయు తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుంకం భిక్షం గౌడ్ ఆధ్వర్యంలో మర్యాద పూర్వకంగా కలిసి శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా భిక్షం గౌడ్ మరియు పిఆర్టీయు తెలంగాణ దేవరకొండ మండల అధ్యక్షుడు పిల్లుట్ల చంద్రశేఖర్తో కలిసి 2024 నూతన క్యాలెండర్ను ఎమ్మెల్యేతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉపాధ్యాయ సమస్యలను శాసనసభలో ప్రస్తావించాలని వారు కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 317 జీవోపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపర్చారని కోరారు. ఉపాధ్యాయ సంఘాలు తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వానికి పూర్తి సహకారం అందించాలని కోరారు.
Right sir. మనందరికీ తలలో నాలుకలా మెదిలే ప్రజా నాయకుడు అన్న నేనావత్ బాలనాయక్ గారు వారు గెలిచిన సందర్భంగా, అదేవిధంగా పిఆర్టీయు తెలంగాణ రాష్ట్ర జిల్లా మండల శాఖల ఈ డివిజన్ శాఖల పక్షాన ఇవాళ వారిని మర్యాదపూర్వకంగా కలవడానికి, అదే కాకుండా మన క్యాలెండర్ ఆవిష్కరణ చేయించుకోవడానికి రావడం జరిగింది. అందులో ముఖ్యంగా అన్న కలవడానికి ఆ రోజు ఎన్నికలప్పుడు నేను వచ్చి చెప్పాను అన్న, మేము అక్కడ భిక్షమన్న ఇక్కడ ఈ ప్రాంతం మొత్తానికి మనను మీకే మమ్మల్ని ప్రచారం చేయమని అన్న, ఓట్లు కూడా మీకే అని చెప్పారని మేము ప్రత్యేకంగా వచ్చి అన్న చెప్పడం. పాఠశాల మేము చాలా కలిసి పెరిగిన వాళ్ళం, మాకు చాలా ఆనందం వేసింది. అందులో భాగంగా ఇవాళ అన్న రాష్ట్ర స్థాయిలో మన రాష్ట్ర కమిటీ ప్రధాన కార్యదర్శిగా ఉండి నేను ప్రత్యేకంగా అన్నగారిని కలుస్తానని చెప్పేసి నన్ను చెప్పు అని చెప్తే ఉదయం వారిని 3 రోజుల నుంచి టైం అడుగుతా ఉన్నాం. ఇక్కడ శేఖర్ సార్ కానీ చంద్రశేఖర్ సార్ కానీ వాళ్ళు కూడా టైం తీసుకుంటా ఉన్నారు. కాబట్టి వారు మాకు ఈ సమయం ఇవ్వడం మాకు చాలా సంతోషం. మా జిల్లా నాయకత్వం, మా జిల్లా అధ్యక్షుడు రామచంద్రారెడ్డి గారు, మా జిల్లా ప్రధాన కార్యదర్శి భాస్కర్ గౌడ్ గారు, అదేవిధంగా మా రాష్ట్ర కమిటీ సభ్యుడు మన గోపినాయక్ గారు, ఈ ప్రాంతానికి సంబంధించి అధ్యక్ష కార్యదర్శి మన శేఖర్ దేవరకొండ, గొడమల్లి పెళ్లి మన చంద్రశేఖర్, అదేవిధంగా మా బ్రదర్స్ అందరూ రఘు, పిఎ తెలియజేస్తూ మాకు వారు ప్రేమతోటి ఇంత సమయం కేటాయించినందుకు వారు ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని ప్రత్యేకించి పట్టణ అధ్యక్షులు వారు చంద్రశేఖర్ ఆర్సిరెడ్డి గారు 2 నిమిషాలు మాట్లాడతారు.
పెద్దలు కానీ మీ చిరకాల మిత్రులు, చిన్ననాటి మిత్రులు, ఒకటే రూమ్లో ఉండి చదువుకున్నటువంటి వాళ్ళం. తర్వాత ఆయన ఊరికి వచ్చింది, నేను ఇటు వచ్చిన వాళ్ళ వెంకటన్న మా గురువు, మా సీనియరు, మేమందరం కూడా కలిసి అనేక సంవత్సరాల్లో మరి వామపక్ష భావాలు కలిగినటువంటి వ్యక్తి, మురళి కూడా ఒక సిద్ధాంతం కోసం ఉండేటువంటి వ్యక్తి. వీళ్ళందరూ కూడా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో, ఈ ఎన్నికల్లో వాస్తవంగా గత ప్రభుత్వం ఉద్యోగుల పట్ల ఉపాధ్యాయుల చేసినటువంటి అరాచకం బహుశా నేను నా రాజకీయ జీవితంలో ఎప్పుడు చూడలే.
మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు, అయిపోతుంది. వస్తాను. చేయడం.
ఎందుకంటే ఇవాళ చాలామంది అనుకుంటున్నారు, కానీ మా కింద గ్రౌండ్లో ఉన్న వాళ్ళకి తెలుసు, కేవలం రాష్ట్రాల స్థాయిలో ఉన్న నాయకులు మాత్రమే ఆ ప్రభుత్వానికి అండగా ఉన్నారు. కానీ ఏ డిపార్ట్మెంట్ వల్ల కావచ్చు కాదు, కానీ కింది స్థాయి ఉద్యోగస్తులు అందరూ కూడా టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఎప్పుడు పోవాలి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎప్పుడు రావాలి, ఈ రెండు లక్ష్యాలతో పనిచేసినారు. పాపం ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ ఒక అడుగు అంటే ఈ రాష్ట్ర చరిత్రను ఎప్పుడు మర్చిపోయినా ఉపాధ్యాయులే మార్చారు. ఎన్టీ రామారావు దింపింది వీళ్ళే, చంద్రబాబు నాయుడు దింపింది వీళ్ళే, చంద్రశేఖరరావు దింపింది వీళ్ళే. ఎందుకంటే వాళ్ళ చేతికి ఆయుధం ఉంటుంది, వాళ్ళు ఒక 100 మందిని వాయిస్ ప్రభావితం చేయలేరు. వీరు ఆర్టీసీ వాళ్ళు. నేను నిజంగా చెప్తున్నాను, ఆర్టీసీ వాళ్ళు అయితే ఆ బస్సులో కూర్చొని బస్సులో ఎక్కగానే మొదలుపెట్టాడు ఆ కండక్టర్ డ్రైవర్ కంటే ఛాన్స్ తక్కువ ఉంది, కానీ ఆ కండక్టర్ టికెట్ కూడా అదే చెప్పుకుంటూ పోతున్నాడు. అంటే వీళ్ళకి ఎక్కువ పబ్లిక్ తోటి సంబంధాలు, రిలేషన్షిప్ కూడా ఉండాలి. మరి ఎక్కువ మందికి చేరవేసేటువంటి అవకాశం వచ్చింది. అందుకే ఈ ప్రభుత్వాన్ని మార్చగలిగే శక్తి ఉపాధ్యాయ సోదరులు ఈసారి బ్రహ్మాండమైనటువంటి మరి మెజార్టీ తోటి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఆదరించారు. మీ అందరికీ కూడా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి తరఫున మరి ఈ ప్రాంతంలో వాస్తవం కూడా ఈ నియోజకవర్గంలో నాకు రాజకీయంగా 10 సంవత్సరాల గ్యాప్ వచ్చింది. మళ్ళీ తిరిగి లేచి నిలబడడానికి చాలా కష్టాలు అనుభవించవలసింది. అయినా మన సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరు, నేను ఎవరిని పిలవలే వాస్తవంగా, వాళ్ళే ఫోన్ చేశారు. వెంకటన్న వచ్చాడు, మా గోపీనాయక్ వచ్చాడు, చంద్రయ్య వచ్చాడు, మా ఇద్దయ్య వచ్చాడు, మా చంద్రశేఖర్ వచ్చాడు, ఈ శేఖర్ వచ్చాడు. ఈడికే వచ్చి అన్న ఎలక్షన్ కోడ్ ఉంది కానీ కనబడకుండా 6 గంటలకు వచ్చేది పంపి. ఎలక్షన్ కోడ్ ఉంది, ఎవడన్నా పోలీసు ఇంటెలిజెన్స్ అంతా వాళ్ళ చేతిలో ఉంది. అప్పుడు ఎక్కడ కనబడితే ఏం బాధ అని నేను కూడా చెప్పిన, మీరు రాకున్నా పర్వాలేదు పని చేస్తే చాలన్నా. అయినా వాళ్ళ మనసు పెట్టుకోక అందరూ వచ్చినారు. 6 గంటలకు నేను లేవకుండా వచ్చి లేపులు, మేము వస్తున్నాను 6 గంటలకు అని చెప్పారు. 6 గంటలకు ఇక్కడ ఉండి మరి అనేకటువంటి ఎన్నికల్లో వారు చేయవలసిన కార్యక్రమాలు అన్నీ చేశారు.
నాకు కోసం మీరు చేసిన కష్టానికి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే 3170 అవుతుందో ఆనాడు మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అపోజ్ చేసినాడు, మా పార్టీ అంతా కూడా సపోర్ట్ చేసింది. మేము కూడా ఇప్పుడు దానికే కట్టుబడి ఉన్నాం. ఎందుకంటే నేను చాలా గ్రామాల తిరుగుతున్నప్పుడు ఇంకా ఇవాళ నిన్న ఒక చిన్న పాప సెకండ్ ఏఎన్ఎంలో ఆ 2017 జీవోలో ఇక్కడ ఉన్న అమ్మాయి కరీంనగర్ పోతుంది. ఎక్కడెక్కడ వాళ్ళకి వచ్చే సెకండ్ ఏఎన్ఎం అంటే పాప వాళ్ళకు 10-12 వేలు జీతం ఉంటుంది. మాలాంటి వాళ్ళు కూడా 3170లో పెట్టి మరి వాళ్ళ కరీంనగర్ లాంటి అంటే ఉపాధ్యాయులు టీచర్లు అయితే పాప ఎక్కడో వరంగల్లో ఉన్న వాళ్ళు తీసుకొచ్చి మా కంబాల బదిలీ చేసినారు. అంటే పాప కుటుంబాలు, పిల్లలు, చదువు అన్నీ ఒక పద్ధతి లేకుండా జీవనం తీసుకొచ్చి మరి ఉపాధ్యాయుల జీవితాలు చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు. పాపం దురదృష్టం, చాలామంది మీ సోదరులు, మిత్రులు, సహచరులు మరి ఆత్మహత్యలు చేసుకున్నారు. మన ప్రాంతంలో జరిగినాయి. ఇటువంటి ప్రభుత్వం నా జీవితంలో, నా రాజకీయ జీవితంలో ఎప్పుడు చూడలేదు, చూడబోను కూడా. చంద్రబాబు ఉన్నా ఇట్లా ఉండకపోయేది. చంద్రబాబు పనిచేసి చేపించేది, కానీ ఇంత ఇబ్బందికరమైన పరిస్థితి కల్పించారు. అందుకే దేవుడు అనేవాడు ఉంటాడు, ఎంత గొప్పనైనా విధి వక్రీకరిస్తే కింద పడిపోతాడు. చంద్రశేఖరరావు అనే పరిస్థితి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి కూర్చున్నాడు. కాబట్టి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీకు అందరికీ తెలియదు కాదు, ఇప్పుడు ఏమీ లేదు. ఏంటన్నా వేల కోట్ల అప్పులు తప్ప సెక్రటరియట్లో పోయి ఫైల్ చూస్తే ఏమన్నా కాడ ఏమీ లేవు.